Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 12 ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే పంచమి తిథి ఉంది. ఆరుద్ర నక్షత్రం ఉదయం 10:26 వరకు ఉంది. తర్వాత పునర్వసు నక్షత్రం వచ్చింది. ఆదివారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తే ధ్వాంశయోగం ఉంటుంది. ఈ ధ్వాంశయోగం కార్యహానిని కలిగింపజేస్తుంది. అలాగే ఉదయం 10:26 తర్వాత పునర్వసు నక్షత్రం వచ్చింది. ఆదివారం పునర్వసు నక్షత్రంతో కలిసి వస్తే ధ్వజయోగం ఉంటుంది. ఈ ధ్వజయోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ఉదయం 10:26 లోపు పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ధ్వాంశయోగం వల్ల ఆ పనుల్లో ఆటంకాలు వస్తాయి. ఉదయం 10:26 తర్వాత పని మీద బయటకు వెళితే ధ్వజయోగం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది, ప్రయాణాలు విజయవంతమవుతాయి. అత్యవసరమై ఉదయం 10:26 లోపే వెళ్ళవలసి వస్తే ఒక తమలపాకు మడిచి దగ్గర ఉంచుకొని కార్యనిమిత్తమై వెళ్ళండి. మీ పని పూర్తయి వచ్చాక ఆ తమలపాకు చెట్టు మొదట్లో వేయండి. అలాగే వీలైతే తమలపాకు నములుతూ పని మీద వెళ్ళండి. అప్పుడు ధ్వాంశయోగం ఉన్న కార్యహాని జరగదు, మీ పనులు విజయవంతమవుతాయి. అలాగే రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతైన సూర్యుడు మేషరాశిలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. అంటే అధికారుల ఇళ్లకు వెళ్ళి ప్రమోషన్ల గురించి చర్చలు చేయటానికి బలం ఉంది. అదేవిధంగా తండ్రి తరపు ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. వ్యవసాయ రంగంలో, రాజకీయ రంగంలో అభివృద్ధి సాధించడానికి కూడా రవి మిత్రక్షేత్ర స్థితి యోగిస్తుంది. ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనంలో ఉన్నాడు కాబట్టి విదేశీయాన ప్రయత్నాలు 12 రాశుల వాళ్ళకి చక్కగా అనుకూలించే రోజుగా చెప్పచ్చు. అలాగే స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించడానికి కూడా ఈ ఆరుద్ర నక్షత్రం బలం అనుకూలిస్తుంది. అలాగే పునర్వసు నక్షత్రానికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో శుక్రుడింట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ధనపరమైన వ్యవహారాల్లో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. సాంఘికంగా మాట్లాడేటప్పుడు కూడా ద్వాదశ రాశుల వాళ్ళు ఆలోచించి మాట్లాడాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం ఉదయం 10:26 వరకు ఉంది. ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్న సమయంలో శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఆరుద్ర నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. అలాగే వ్యాపారంలో ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ చేయటానికి కూడా ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి, సెటిల్మెంట్లు చేసుకోవటానికి, కాంప్రమైజులు చేసుకోవటానికి ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా రహస్యమైన పనులు చేయటానికి, సీక్రెట్ పనులు చేయటానికి ఆరుద్ర నక్షత్రం మంచిది.
అలాగే కొత్తగా ఏవైనా వాహనాలు కొని ఉన్నట్లయితే సహజంగా మూఢాల్లో కొత్త వాహనాలు కొనకూడదు. ఆపద్ధర్మంగా అత్యవసరమైతే కొనవచ్చు. కొన్న వాహనాలు ఉన్నట్లయితే మాత్రం వాటిని నడపటానికి ఆరుద్ర నక్షత్రం మంచిది. నక్షత్ర బలాన్ని బట్టి ఆరుద్ర నక్షత్రం ఉన్న సమయంలో ఉదయం 10:26 లోపు ఈ పనులు చేసుకోవచ్చు. ఉదయం 10:26 తర్వాత పునర్వసు నక్షత్రం వచ్చింది. ఈ పునర్వసు నక్షత్రం ఉన్న సమయంలో నామకరణం, సీమంతం కార్యక్రమాలు అత్యవసరమైతే చేసుకోవచ్చు. మూఢమున్నా కూడా ఈ కార్యక్రమాలు అత్యవసరమైతే చేసుకోవచ్చు. కొత్త విద్యలు ప్రారంభించి వాటిని నేర్చుకోవటానికి పునర్వసు నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ప్రత్యేకమైన దేవతా పూజలు, ప్రత్యేకమైన దేవతా వ్రతాలు ఆచరించడానికి పునర్వసు నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. అలాగే తీర్థయాత్రలు చేయటానికి, ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి పునర్వసు నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. అలాగే విదేశీయాన ప్రయత్నాలకు కూడా ఉదయం 10:26 తర్వాత పునర్వసు అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి కూడా పునర్వసు అనుకూలిస్తుంది. నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి కూడా పునర్వసు నక్షత్రం చాలా మంచిది. అలాగే కొత్త కొత్త విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా పునర్వసు నక్షత్రం అనుకూలిస్తుంది. ఉదయం 10:26 తర్వాత పునర్వసు నక్షత్రం ఉన్న సమయంలో ఈ పనులు చేసుకోవచ్చు. నక్షత్ర బలాన్ని బట్టి ఇలా పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించే యోగం కనిపిస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయం సాధించే యోగం ఉంది. అలాగే సర్వత్రా సౌఖ్యములు కలుగుతాయి. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో సుఖము, శాంతి, ప్రశాంతత లభిస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలే ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కూడా చక్కటి అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రుల సమాగమముల వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు కనిపిస్తున్నవి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయటం మిథున రాశి వాళ్ళకి ఈరోజు చాలా అవసరం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగ రంగంలో ఉన్న, వ్యాపార రంగంలో ఉన్న అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే అధిక ధనలాభములు కలిగే సూచనలు కూడా కర్కాటక రాశి వాళ్ళకు ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు గొడవలయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి గొడవలు రాకుండా ఎదుటి వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడాలి. జీవిత భాగస్వామితో కూడా జాగ్రత్తగా మాట్లాడాలి, లేకపోతే ఇబ్బందులు ఎదురవుతాయి.
అలాగే అకారణ శత్రుత్వములు చోటు చేసుకుంటాయి కాబట్టి సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటం, చిరునవ్వుతో వ్యవహరించడం ద్వారా అకారణ శత్రుత్వాల నుంచి బయటపడవచ్చు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు శారీరకంగా బలం ఉంటుంది. ఆ బలం పెంపొందింపజేసుకోవడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మధుర పదార్థములు భక్షించే యోగం ఉంది. అంటే మంచి మంచి తీపి పదార్థాలు తినే యోగం ఈరోజు కన్యారాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయమే వస్తుంది, అపజయం ఉండదు. దేనికోసం ప్రయత్నించినా సరే ఆ ప్రయత్నించిన పనులన్నింటిలో కూడా విజయాలే వరిస్తాయి, అపజయం ఉండదు. ప్రతి పనిలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో సంపూర్ణంగా విజయమే లభిస్తుంది. ఉద్యోగ రంగంలో అయితే అధికారుల మన్ననలు పొందగలుగుతారు. ఉద్యోగపరంగా ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగ రంగంలో మంచి గుర్తింపుని సాధించే యోగం వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు తల్లిగారికి ఉన్నటువంటి అనారోగ్యాలన్నీ తొలగింపజేసుకోవటం వల్ల మానసికంగా ప్రశాంతత పొందుతూ ఉంటారు. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. తల్లిపరంగా ఉన్న సమస్యలు, ఒడిదుడుకులు అన్నీ తొలగిపోతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిర్వహణ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే యోగం ఉంది. అలాగే బంధువులను కలుసుకుంటారు, ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు చోర భయం కనిపిస్తుంది. కాబట్టి విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల తగినంత అప్రమత్తంగా వ్యవహరించాలి. అలాగే విలువైన వస్తువులని, ధనాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు శుభాశుభాలు సమానంగా ఉన్నాయి. అశుభం వచ్చినప్పటికీ దిగులు చెందకుండా, శుభం వచ్చినప్పటికీ పొంగిపోకుండా ముందడుగు వేసినట్లయితే అంతిమంగా విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. 12 రాసుల వాళ్ళు ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారి జయంతి. శంకర జయంతి సందర్భంగా శివాయ గురవే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుని కార్యనిమిత్తమై బయటకు వెళితే అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారి అనుగ్రహము, పరమేశ్వరుడి అనుగ్రహము కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి శివాయ గురవే నమః ఈ మంత్ర జపం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉంటుంది.
ఈ రవిహోర ఉన్న సమయంలో రాజకీయపరమైన వ్యవహారాలు చేస్తే మంచిది. ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ రవిహోరలో రాసుకోవచ్చు. వ్యాపారంలో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. అలాగే కొత్తగా ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలకు కూడా రవిహోర చక్కగా అనుకూలిస్తుంది. ముఖ్యమైన అప్లికేషన్లు రాసుకోవచ్చు, సన్మానాలు చేసుకోవచ్చు. అలాగే ప్లీడర్లను, వైద్యులను కలుసుకోవటానికి కూడా రవిహోర చాలా మంచిది. అడ్వెంచరస్ పనులు, సాహస కార్యాలు నిర్వహించవచ్చు. చట్ట సంబంధమైనటువంటి వ్యవహారాలు నడపడానికి కూడా రవిహోర బలం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే 12 రాసుల వాళ్ళకి అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.